హలో గైస్, సో ఎలా ఉన్నారంతా? మొన్న టమోటా చట్నీ తిన్నారా? బాగుంటుంది. బై the by, ఈరోజు వచ్చేసి గోంగూరతో పప్పు చేయబోతున్నాం అనమాట. గోంగూరతో చట్నీ చేస్తారు కామన్గా, మనం గోంగూరతో పప్పు కూడా చేస్తారు. పప్పు చేద్దాం ఈసారి డిఫరెంట్గా, చట్నీ వద్దు మనకు. సో దీనికైతే గోంగూర ఇంత చాలు, మేము ఉండేది ఇద్దరు కాబట్టి. టమోటోలు 2, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి. సో ఇలా అయితే ఉడికించి పెట్టుకుంటున్నాను. సో కాస్త చూస్తూ ఉండండి అట్లే ఒక సెకండ్. తర్వాత సో ఇంతకంటే ముందుగా బ్యాల్ అనేది, కంది బ్యాల్ అనేది ఉడికించుకోవాలన్నమాట. కంది బ్యాల్ని ఉడికించుకోనికి స్టవ్ మీద పెట్టాను, అది కూడా ఇప్పుడు చూపిస్తాను. ప్రజెంట్ అయితే దీన్ని ఉడికించుకుంటూ అది అనేది చూడాలన్నమాట. కంది బ్యాళ్ళు ఉడుకుతాయి ఆ లోపల. సో స్టవ్ మీద అయితే కంది బ్యాళ్ళు ఉడుకుతున్నాయి. ఆ లోపల విడిపించుకునే టైంలో అలసిపోతాం కాబట్టి చిన్నగా కాఫీ, బిస్కెట్, గుడ్ డే, మంచి రోజు. సో గోంగూర పప్పు ఈరోజు స్పెషల్. సో కాబట్టి స్టార్ట్ చేసేద్దాం రండి రండి. అదే బ్యాళ్ళు చెప్పాను కదా, స్టవ్ మీద ఉడుకుతున్నాయి. నేను కాస్త ముందుగా ఉడికేసినాను. సో ఇంకాస్త ఉడకాలన్నమాట. జొన్న జొన్నగా ఉడికితే మనకు కాస్త బాగుంటుంది ఇది అనమాట. సో ఉడుకుతుంటాయి ఇవి. ఆ లోపల మనం ఏం చేద్దాం, కాఫీ చేద్దాం. పాలు ఆరోగ్యం. ఒక్క మంగళ పాలు, పాలు చిక్కగా ఉన్నాయి. అంతేకాకుండా మనం బీద వాళ్ళం కాబట్టి కొన్ని యాడింగ్ వాటర్. గుడ్ డే, మంచి రోజు. సో కాఫీ పొడి, చకోరి, దుర్గా కాఫీ పొడి, షుగర్. బై the by ఇంకో విషయం, కమాన్ జూమ్. పెండ్లాం దాచుకుండే డబ్బులు, పోపు డబ్బులు డబ్బులు ఏం చేస్తాం, మా జేబులో కొట్టేసేది వాళ్ళ డబ్బుల్లో దాచుకునేది, అట్లయితే. ఓకే, ఎనీవే కాఫీ తాగేసి మళ్ళా స్టార్ట్ చేద్దాం. అయితే రెడీ అయిపోయింది.
ఇంకో విషయం ఏంటంటే, ఇది కాఫీ వడగట్టేది ఉంది కదా, ప్లాస్టిక్ వాడుతూ అంటారు, కాస్త అవాయిడ్ చేయండి. ఎందుకంటే ప్లాస్టిక్, ఇది కాఫీ అనేది వేడిగా ఉంటుంది కాబట్టి ప్లాస్టిక్ దాంట్లో చాలా డేంజర్ అనమాట. కాస్త అవాయిడ్ చేయండి. సో ఇట్లాంటి స్టీల్ వాటివి వాడేదానికి ప్రయత్నం చేయండి. ఓకే, కాఫీ విత్ బిస్కెట్ పప్పు రెడీ చేద్దాం. ఇంకా చూస్తూ ఉండండి. బ్యాళ్ళు అయితే ఉడికిపోయినాయి అనమాట. సో ఆ లోపలే విడిపించి పెట్టుకున్నటువంటి గోంగూర అయితే మనకు రెడీగా ఉంది. అంతేకాకుండా శుభ్రం చేసుకోవాలి, అంటే క్లీన్ చేసుకోవాలి, లేకపోతే మన్ను ఇది ఎక్కడెక్కడి నుంచి వస్తుంది కాబట్టి క్లీన్ చేసుకోవాలి. ఈ రకంగా క్లీన్ చేసుకొని అది బ్యాళ్ళని ఉడికిపోయినాయి అనమాట. సో ఇందులోకి అయితే పచ్చిమిరపకాయలు కూడా ఇట్లే వేసుకో. సో పచ్చిమిరపకాయలు కూడా ఇందులోకి వేసుకున్నాం అనమాట. మళ్ళా మనము చిత కొట్టుకోవచ్చు. ఈ రకంగా ఉడికించినటువంటి బ్యాళ్ళలోకి ఇది వేసుకుందాం. గోంగూర స్పెషల్ ఏమంటే పులుపు, మనము చింత చిగురు తెలుసు కదా, సో ఆ రకంగా ఇది ఇంకా వేసిన వెంటనే ఆవిరికే 2-3 నిమిషాలకే ఆవిరికే అది మెత్తబడిపోతుంది అనమాట. అది దీని స్పెషాలిటీ వచ్చేసి. సో టమోటాలు ఇంకా వేసుకోలేదు, వేసుకున్నాం. టమోటాలు కూడా బాగా కడిగి వాటిని కూడా సో టమోటాలు కూడా 4 ముక్కలు చేసుకొని వేసేసుకున్నాం లైక్ this. వేసేసుకొని చూస్తారండి, కమాన్, 2 నిమిషాలు కూడా కాలేదు, ఆల్రెడీ అప్పుడే మగ్గిపోతుంది అనమాట ఆకుకూర అనేది. కాస్త గట్టిగా ఉంది కదా, కొన్ని నీళ్ళు కూడా వేసుకున్నాం అనమాట. మనకి ఎన్ని కావాల్సి అన్ని వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. తర్వాత పసుపు, ఉప్పు, పసుపు యాంటీబయాటిక్, చిటికెడు పసుపు, తర్వాత ఉప్పు. అంటే మనకు తగ్గినట్టుగా ఎంత కావాల్సి అంత వేసుకోవచ్చు అన్నమాట.
సో అవి వేసుకున్న తర్వాత కలిగి పెట్టేసి ఒక 5 minutes వదిలేయాలన్నమాట. ఈ రకంగా కలిసినాము ఇప్పుడు. సో మూత పెట్టేస్తే పప్పు అయితే రెడీగా అవుతుంది. అంతేకాకుండా పప్పు ఓకే, అన్నం పప్పు తింటారు, మనం డిఫరెంట్గా ముద్ద పప్పు తిందాం. డిఫరెంట్ ఏం కాదు, ముద్ద అనేది మన ప్రాచీన కాలం నుంచి తింటున్నటువంటి వంటకమే, అదేం కొత్తదేం కాదు. ముద్ద పప్పు తిందాం. సో ముద్ద పప్పు, పప్పు ముద్ద. సో ముద్దకైతే ఇవి రేషన్ బియ్యం వాడడం కాస్త ఉత్తమము, ఎందుకంటే ఇవి ఎట్లున్నా కూడా నున్నగా అయిపోతాయి కాబట్టి. ఇంత ముద్ద కమాన్. పప్పు అయితే దాదాపుగా ఒక ముక్కాలు భాగం ఉడికిపోయింది, కాస్త ఉడుకుతుంది. సో బై the by ముద్ద కూడా పెట్టేసాను అనమాట. ఇంకా పప్పు ఎనిపేసేయడము, ఇంకేముంది, తిరగబాత వేయడం మర్చిపోయాను. తిరగబాతకి తెల్లవాయలు 2 చాలు, ఒక ఆనియన్ చిన్నది చాలు, మనం పేదవాళ్ళం కదా. కట్ చేసుకొని రెడీగా పెట్టుకుందాం. ఓకే, ఎర్రగడ్డలు ఇట్లా కట్ చేసుకోండి. తర్వాత తెల్లవాయలు కూడా కట్ చేసుకోవాలన్నమాట ఈ రకంగా. అంతేకాకుండా పప్పు దాని రుచికి నోటి రుచే కాకుండా వాసన రుచి కూడా కావాలంటే ఇవి ఈ ఇంగ్రీడియంట్స్ అనేది పడాలి. కరివేపాకు ఉంది, ఎండుమిరపకాయలు కూడా ఉన్నాయి, వేస్తా చూస్తుండండి. తిరువాతకైతే రెడీ చేసినామంట. కరివేపాకు, తెల్లవాయలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఇంకా ఆవాలు జీలకర్ర ఉన్నాయి. ఒకేసారి డబ్బాలో చేసేద్దాం అవి. ఒక నిమిషం, ఇవి తర్వాత వేసేద్దాం. ఇంకా పప్పు ఎనపలేదు, ఇంకా చేయలేదు కాబట్టి కాస్త పాస్ చేస్తే. సో అన్నం అయితే ఉడుకుతుంది, అందుకోసం కూడా రెడీ చేసుకోవాలి కదా. రాగిపిండి ఆడించుకొచ్చి పెట్టిండేది ఇది. సో ఎందుకైనా మంచిది అనేసి జల్లెడ పెట్టుకుని మంచిది అనమాట. కొన్ని సందర్భాల్లో పురుగులు పట్టే అవకాశాలు ఉంటాయి కాబట్టి కాస్త చాలు. పెట్టుకుని రెడీగా పెట్టేసుకుందాము. కానీ పప్పు అయితే ఉడికిపోయింది అనమాట. పప్పు అయితే ఎనపాలి ఇప్పుడు. ఇది పక్కన ఉంది. అయితే మేము తక్కువ వంట కాబట్టి ఏది తీయడానికి సరిపోలేదనమాట. రసం అనేది తీయాలి యాక్చువల్గా, కానీ దీనికి దీనికి సరిపోతుంది. అందుకనేసి రసం అనేది తీయని అవసరం ఏం లేదు, అట్లే ఎనుపుకోవచ్చు అనమాట. దాదాపు నుజ్జు నుజ్జు అయిపోయింది అనమాట. పచ్చిమిరపకాయలు బాగా మెదిగేట్టుగా వాటిని దంచుకోవాలన్నమాట. టమోటో బ్యాళ్ళు అయితే పూర్తిగా ఉడికిపోయినాయి. అయితే బయట వెనుక ఇవి కూడా ఉడికేసినాయి, పిండేసేది. ఓకే, తర్వాత ఇంకా పెండింగ్ ఏముంది, తిరగబాత. ఈ ఇంకోటి ఏమంటే ముద్ద కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని రకాలుగా చేస్తారు. మన ఆంధ్ర సైడు కూడా అంతే, కొన్ని కొన్ని ప్రాంతాల దగ్గర కొన్ని కొన్ని రకాలుగా చేస్తారు అన్నమాట. కొంతమంది రాగిపిండి ఎక్కువగా వేస్తారు, కొంతమంది ఇట్లా బియ్యంలోకి రాగిపిండి కాస్త తక్కువగా వేస్తారు అన్నమాట. ఈ రకంగా ముద్ద ఉత్తు అంటే I mean only రాగి పిండితోనే చేసేవాళ్ళు ఉన్నారు. కర్ణాటక మొత్తం అంతా అవే ఎక్కువగా కనబడుతుంది. ఇలాంటి ముద్దలు అయితే చాలా తక్కువ కనబడుతుంది. ఫైనల్గా ముద్ద రెడీ. స్టాప్. సో ఫైనల్గా మనకు ముద్ద గోంగూర పప్పు. ఎప్పటికప్పుడు మనము వండుకున్నటువంటి వంటకాల మీద ప్లేట్లు మూయడం ఉత్తమం. ఇందులోకి ఇంకా స్పెషల్ టేస్ట్ ఏంటంటే నెయ్యి. నెయ్యి ఉంటే సూపర్.
ఎన్ని రోజులైనా ఎప్పుడు చిన్నప్పుడు ఊర్లో తింటుండే ముద్దలు, ఇప్పుడు కనీసం యూట్యూబ్ వీడియో రూపంలోనన్నా తింటున్నానంటే నిజంగా యూట్యూబ్కి thanks చెప్పాలి నేను. యూట్యూబ్ వీడియో చేసే నెపంతో తింటున్నాను నేను ఈరోజు. సో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.